తెలుగుదేశం పార్టీకి ప్రజలకు ఎప్పుడు అండగా నిలుస్తుంది అని టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. గురువారం జిల్లా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ శుక్రవారం టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి విశాఖలో పర్యటిస్తున్నారని, నిజం గెలవాలిలో భాగంగా అక్రమ కేసులో చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో మనస్తాపంతో మృతి చెందిన టీడీపీ కుటుంబాలను పరామర్శిస్తారని చెప్పారు. వారి కుటుంబానికి అండగా టీడీపీ నిలుస్తుందని భరోసానిస్తున్నారని, టీడీపీని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటుందని చెప్పారు. పవన్ కళ్యాణ్ సైతం చంద్రబాబు అరెస్టుపై గళం విప్పారని, రాష్ట్రంలో ఇప్పుడున్న వైసీపీ ఎమ్మెల్యేలు ప్రజలను ఎదుర్కోలేకపోతున్నారని అన్నారు. అందుకే చాలా మంది పార్టీ మారుతున్నారని తెలిపారు.
ప్రజలకి నీ యొక్క ఆటలు మాయలు తెలిసిపోయాయి కాబట్టి నువ్వు ఎన్ని మొదలుపెట్టి.
నమస్కారం. భువనేశ్వరి మేడం గారు నిజం గెలవాలి అనే ఒక యాత్ర చేపట్టారండి. ఆ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపించిన సందర్భంలో చాలామంది తెలుగుదేశం పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు మనస్తాపంతో చనిపోయినటువంటి విషయం మీకు తెలిసిందే. అంటే వారికి ఓదారుస్తూ కొంత ధన సహాయం చేస్తూ మరి ఈ పర్యటన పెట్టుకోవడం జరిగింది. ఆ పర్యటన ఏ విధంగా ఉంటుందంటే, మరి మొన్న అంటే నిన్న 3వ తారీఖున రావడం జరిగింది. వారు 3వ తారీఖు 4వ తారీఖున విజయనగరం, శ్రీకాకుళం పర్యటన ముగించుకొని ఈరోజు 4 అంటే వైజాగ్ 4 సాయంకాలం మరి చేరుకుంటారు విశాఖపట్నానికి. విశాఖపట్నం నైటు విశాఖపట్నం ఉన్నటువంటి నోవాటెల్లో వారు బస చేసి రేపు తెల్లవారి అంటే 5వ తారీఖు తెల్లవారి 9-10 ప్రాంతంలో వారు పర్యటన మళ్ళీ మొదలుపెట్టి సౌత్ నియోజకవర్గంలో ఇద్దరు చనిపోయారు, వారికి పరామర్శించి తర్వాత నార్త్ నియోజకవర్గంలో ఒకరు చనిపోయారు, అక్కడికి వెళ్ళి లంచ్ విరామం తీసుకున్న తర్వాత గాజువాకలో మరి ముగ్గురు చనిపోవడం జరిగింది. వాళ్ళని పరామర్శించడానికి గాజువాకు వచ్చి 7 గంటలకి మళ్ళీ ఎయిర్పోర్ట్ చేరుకొని వారు తిరుగు ప్రయాణం బయలుదేరతారు. తిరుగు ప్రయాణం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ పూర్తి స్కెడ్యూల్ అంతా కూడా మీకు సాయంకాలంకి మేము రిటర్న్గా మీకు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు ఇది టెంటేటివ్గా, ఆల్మోస్ట్ టెంటేటివ్ అంటే ఫైనల్గా ఇదే స్కెడ్యూలు. అయితే లంచ్కి ఎక్కడ ఆపాలి అనేది, అంటే నోవాటెల్లో తీసుకొచ్చి పెడదామా లేకపోతే గాజువాక ప్రాంతంలో ఉంచుదామా అన్నది ఆలోచనతో ఉన్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది విమర్శలు చేస్తున్నారు, ఎందుకు తిరుగుతున్నారు ఏంటని చెప్పేసి. మేము చెప్తున్నాం కదా, మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీకి సుమారు 70 లక్షల మంది కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు. 70 లక్షల మంది మాకు ఉన్నటువంటి మెంబర్షిప్. ఇందులో చంద్రబాబు నాయుడు గారిని క్షుణ్ణంగా చూస్తున్నటువంటి 42 సంవత్సరాలుగా ఆయన రాజకీయ చరిత్రను కానీ ఆయన యొక్క నిబద్ధత మీద కానీ నమ్మకంతోనే ఉన్నారు అందరూ. వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. నిజంగా ఎంతమంది సీనియర్లు, ఎంతమంది అభిమానులు, అలాగే ప్రజలు కూడా అన్యాయంగా ఈయన్ని 53 రోజులు జ్యుడిషియల్ రిమాండ్లో ఉంచారు. ఇంతకన్నా పెద్ద అన్యాయం ఇంకేమైనా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అధికారాన్ని కక్ష సాధింపు కోసమే వాడుతున్నారు. ఆ ఇచ్చినటువంటి అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచనతో లేరు. ఇది అన్యాయం అని మనస్తాపం చెందినటువంటి కార్యకర్తలు, నాయకులు చాలామంది ఉన్నారు. ఆ గాజువాక ప్రాంతంలోనే తెలుగుదేశం బాబాయిగా పిలువబడుతున్నటువంటి రాధాకృష్ణ గారు, ఆయనైతే నాకే ఫోన్ చేసేవారు, బాబు ఎప్పుడు రిలీజ్ అవుతారు, ఏమవుతుంది, ఇంత అన్యాయమా అని చెప్పేసి. అదే మనస్తాపంతో ఆయన మరణించడం జరిగింది. అలాగే గొట్టుముక్కల సరోజిని అని చెప్పేసి ఆవిడ కూడా సీనియర్ కార్యకర్త, నిరంతరం పార్టీ అంటే ఒక అభిమానం. నిజంగా వాళ్ళు కూడా ఇంత అన్యాయమా బాబు, అంత అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు రిలీజ్ అవుతారు, ఎప్పుడు రిలీజ్ అవుతారు చెప్పని చెప్పేసి మాకు అనేక సందర్భంలో ఫోన్లు, అలాగే మనస్తాపంతో చనిపోయారు. అలాగే కోరుకొండ వెంకట్రావు అని చెప్పేసి ఆయన కూడా అందరితో ఎవరైనా సరే ఏమైనా అన్నా సరే పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం ఏమన్నా సరే విపరీతమైన ఆర్గ్యుమెంట్ చేసేటువంటి వ్యక్తి, అభిమాని, ఆయన కూడా ఆ మనస్తాపంతోనే చనిపోవడం జరిగింది గాజువాకలో. ఈ నేను పర్టికులర్గా చూసినటువంటి విషయాలు, చూసినటువంటి వ్యక్తులు వీళ్ళు. కనుక రాజకీయ నాయకులు వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రజల జీవితాలు బాగు చేసుకోవాలి, కానీ చేయడానికి ప్రయత్నాలు చేయాలి. అంతేగాని నాకు అధికారంకి వచ్చింది కనుక ప్రతిపక్ష నేతలను పూర్తిగా సమూలంగా నాశనం చేద్దాం, వాళ్ళని అరెస్ట్ చేద్దాం, వాళ్ళని నిర్బంధించి మళ్ళీ ఏదో విధంగా అధికారంలోకి వచ్చేద్దామన్న ఒక దురాలోచన పెట్టుకోకూడదని చెప్పి తెలియజేస్తున్నాం.